బండరాయైనా నువ్వేదో పుణ్యం చేసుకున్నావు, నీ చేతులతో ఈ రాళ్ళని తాకుతున్నావు కదా.
నీ ఇంట్లో ఒకతుందిగా గోపాలకృష్ణ, తనతో చెప్పి నువ్వు 2-3 సార్లు బాగా తాకమని చెప్పు.
ఓ, ఎండు చేపలా ఉన్న తను నన్ను తాకిందంటే నాకు వాంతొస్తుంది.
అయితే మీ ఇంట్లో ముగ్గురు పిల్లలు తిరుగుతూ ఉన్నారే, వాళ్ళు పక్కింటోడి పిల్లలా?
గోపాల్, చెప్పేది విని వద్దు. సుశీలతో పెట్టుకుంటే నీ గతి అదోగతే. అందరితో మాట్లాడినట్టు తనతో మాట్లాడుకు.
దీని వెనకాల ఓనర్ ఉన్నారన్న ధైర్యంతోనే ఇలా మాట్లాడుతుంది.
అప్పుడైతే నువ్వు ఒక పని చెయ్యి, ఓనర్ గారితో చెప్పి నువ్వు నన్ను ఉంచుకో చూద్దాం. అదిగో ఓనర్ గారొచ్చారు. నా ముందే నువ్వు అడిగావంటేనా విషయం టక్కున ఒక నిర్ణయానికొస్తుంది కదా.
అంటే నా లోడు నిండిపోయింది, వస్తాను.
నీ లోన్ని సుశీల ఎప్పుడూ ఎక్కించింది కదా సుశీల.
జోసెఫ్ అన్నా చెప్పండి. ఎన్ని లోడ్లు కావాలన్నా నేను ఇస్తాను. ఆ బిల్లు కొంచెం త్వరగా అయ్యేలా చూడండి. నీళ్లలోనే కదా రాళ్ళు వేస్తున్నాం. సరే సరే, నేను ఫోన్ చేస్తాను. ఓకే.
విషయమేంటి ఓనర్ గారు, ఈ మధ్య నన్ను పట్టించుకోవడమే లేదు.
అవును, ఊళ్ళో ఉండే అనాథలందరినీ నువ్వే పెంచుతున్నావని విన్నాను. ఇలా చూడు, ఈ వర్గీస్కి నీతులు చెప్పకు. ఇలా చూడు, జోసెఫ్ ఫెర్నాండేజ్ అంటే మా నాన్న, ఆయన కూడా నన్ను మార్చలేకపోయాడు. ఇప్పుడు నువ్వా?
ఓనర్ గారు, ఆ అమ్మాయి ఎంతో కష్టపడుతూ ఉంది పాపం. ఇంతకు మించి అమ్మాయిని ఇబ్బంది పెడితే దేవుడు ఊరికే వదిలిపెట్టడు.
టైం వేస్ట్ చేయకుండా నువ్వు వెళ్ళి పని చూసుకో, నాకు వేరే పనుంది. హలో, అన్నా నేను వస్తున్నాను, ఇప్పుడే వచ్చేస్తా. బయలుదేరుతున్నా. సరే.
ఏంటి ఇతను?
ఇలా చూడండి గోపాలన్నయ్య, పొద్దున్నుంచి నడిచి నడిచి కాలంతా ఒకటే నొప్పిగా ఉంది.
ఆ. ఆ.
వంగి పని చేయకుండా నాలుగు డబ్బులు సంపాదిస్తుందని ఊరు వాళ్ళంతా అనుకుంటున్నారు. ప్రతి ఒక్కళ్ళ వెనకతల 1000 సార్లు తిరిగితేగాని డబ్బు దొరకటం లేదు.
హ్మ్.
అక్క రావడం చూసారనుకో, అటు నుంచి అటే వెళ్ళిపోతారు.
హ్మ్.
దానికి వాణ్ణి వెతికి కనిపెట్టాలి.
హుహుహు. వెతికి కనిపెట్టడంలో మీరు చాలా గొప్పవాళ్ళు కదా.
గోపాలన్నయ్య, బిజినెస్ ఇప్పుడు లాస్లో ఉంది. ముందులా కాదు. బ్యాంక్లో ఇప్పుడు చాలా డబ్బిస్తున్నారుగా, అందుకని నా వడ్డీ పోయింది.
ఏంటి వాసంతి, బ్యాంకుకి వెళ్ళి లోన్కి అప్లికేషన్ పెడితే మనం చచ్చాకే పాస్ అవుతుంది. వెంటనే కావాలంటే వాసంతి దగ్గరికే వెళ్ళాలి.
కాని డబ్బు తీసుకునేటప్పుడు తీయగా మాట్లాడతారు. డబ్బు చేతికొచ్చాక ఇంక ఎస్కేప్ అయిపోతారు. వీళ్ళందరినీ ఇలాగే వదిలిపెడితే నేను నడిరోడ్లో కూర్చోవాల్సిందే. ఆ గోపాలన్నయ్య, నీ బంధువులెక్కడున్నారు?
ఎక్కడుంది బంధువు? అలాంటి వాళ్ళు ఎవరున్నారబ్బా?
మీరొక అందగత్తెని ఇక్కడ పెట్టుకున్నారు కదా, తనే.
ఓ, ఆ అమ్మాయా? ఎవరికి తెలుసు? నీకు నా గురించి తెలుసు కదా, నేను ఎలాంటి వాణ్ణో.
ఆ, నాకు తెలుసు, అందుకనే అడిగాను.
ఆ అమ్మాయి మతిస్థిమితం లేనమ్మాయి.
జరగని జరగని.
ఆయ్, <laughs> నువ్వు చిలిపిదానివి. <laughs>
రాను రానన్నా మీకు ఆడపిచ్చి పట్టినట్టుగా ఉందే.
అవునరా, ఇలాంటి విషయాల్లో నాకు కూడా కొంచెం పిచ్చెక్కువే.
నాకదే అర్థం కావడం లేదు. సుశీల ఉండగా ఆ అమ్మాయి మీద ఆశ ఎందుకు మీకు?
సుశీల నెంబర్ 1 అమ్మాయి, అందులో ఏ సందేహం లేదు. కానీ తనకు కొంచెం వయసు అయిపోయింది.
ఏదేమైనా ఆ అమ్మాయి అసలు స్నానమే చేయదు కదా, అలాంటిది.
రే, మంచి 5 స్టార్ హోటల్లో తినడం కంటే కాకా హోటల్లో తినడం రుచే వేర్రా. రే, తెల్ల చొక్కా మీద మచ్చపడితే ఎలా ఉంటుందో తెలుసు కదా, అదేలాగా ఇది. మనసులో ఒక కోరిక పుట్టిందంటే దాన్ని అనుభవించకుండా ఈ వర్గీస్ వదిలిపెట్టడ్రా. <laughs> అదేరా ఈ వర్గీస్ స్పెషాలిటీ. నీకర్థమైందా?
అలా ఆలోచిస్తుంటే మీరు చెప్పేది సరే.
ఈ పిల్లకి నూరేళ్లురా. మనం ఇలా చెప్పామో లేదో అదిగో వచ్చేసింది. దాన్ని పట్టుకుని బండ్లు ఎక్కించరా.
ఏయ్ రావే, ఏయ్ రా, కారెక్కు, రా,
గట్టిగా పట్టుకో.
రా,
ఎక్కించు, ఎక్కించు.
పోనీ పోనీ అన్న
ఏ ఏంటా చూస్తున్నావు? లాక్ వెళ్ళరా, లాక్కెళ్ళి లోపలికి తీసుకెళ్ళు. ఎవరి కళ్ళలోనూ పడకూడదు. ఎవరికైనా విషయం తెలిసిందంటే అంతే.
వారం చేయకుండా రావే, రా, అరే రా, వెళ్ళు.
మనుషులను ప్రశాంతంగా బతకనివ్వరు. తీసుకెళ్ళరా లోపలికి. రావే.
నువ్వెందుకు ఆ ఇంటికెళ్ళావు?
ఏదో ఎత్తుకుపోవడానికి వచ్చింది, నేను తరివేశాను.
అన్నా, నీ ఓనర్కి చెప్పు, పాపాలు అక్రమాలు చేయొద్దని, మమ్మల్ని బానిసలుగా మార్చొద్దని చెప్పండి. ఏదో ఒకరోజు ఆయన చేసిన పాపాలు ఆయన దగ్గరికి వచ్చి చేరుకుంటాయి.
పాత సాహిత్యం అంతా గొప్ప చరిత్రే. తాటాకుల మీద రేకుల మీద రాస్తే జీవితాంతం అవి ఉంటాయి. కానీ ఇప్పుడు వస్తున్న రచయితలు రాసే రాతలు అంత బాగోలేకపోవడానికి గల కారణం ఏంటి? అందులో అర్థం ఉండటం లేదు.
ఈ మధ్య ఆడవాళ్ళం రాస్తాం మగవాళ్ళం రాస్తామని అర్హత లేని వాళ్ళు కూడా వారపత్రికలో చెత్తా చెదారం అంతా రాస్తున్నారు.
అలాంటి సృష్టికి
ఆయుషే లేదు. మీరేమంటారన్నా?
ఏ విత్తనమైనా మొలుస్తుంది, కానీ బాగా మొలకెత్తే విత్తనం నాటితే దాని ఫలితం ఎక్కువగా ఉంటుంది. నేను చెప్పేది నిజమే కదా?
అది నిజమే. ఈయన చెప్పినట్టు మంచి విషయం చేస్తే అవి అలాగే ఉంటాయి. కానీ పరిస్థితికి తగ్గట్టు మారిపోయేవాడు వాడే నాశనమైపోతాడు. అదేగా ఇప్పుడు జరుగుతోంది.
ఎవరో అమ్మ అటు వెళ్తోంది.
ఎవరో బిచ్చమెత్తుకునే అమ్మాయి అనుకుంటాను.
ఏయ్, ఇది అటువంటిది కాదు. ఏదో ఊరి నుంచి ఇక్కడికి వచ్చింది.
రాత్రి అయితే చాలామంది ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నారు. అంతా అమ్మాయి కర్మ, ఏం చేస్తాం?
ఏదో ఒక అనాథాశ్రమంలోనో ఏదో ఒక పునరావాస కేంద్రంలోనో చేర్చుంటే చాలా బాగుండేది కదా.
దానికి నువ్వే గ్యారంటీ ఇవ్వాలి.
అది నువ్వు కూడా చేయొచ్చు కదా.
ఇది మన ఊరికి శాపం. దీంతో మాకు సంబంధం లేదని ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు.
అన్ని జీవరాశులకి ప్రేమని పంచి మనం జాగ్రత్తగా చూసుకున్నామంటే అప్పుడు సమాజం బాగుపడుతుంది, దేశం కూడా అభివృద్ధి అవుతుంది.
అది ఎక్కడికి వెళ్తుంది మనకెందుకు, మనం కాసేపు ఆడుకుందాం.
అదే మనకి చాలా ముఖ్యం.
లేదు, నాకు ఒక అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను వెళ్ళి తీరాలి.
నాకు చాలా పనులున్నాయి, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను.
అది కూడా కరెక్టే.
ఏ అమ్మాయి, ఏం చేస్తున్నావ్? అవన్నీ అలా పడేసావేంటి?
చాచి ఒకటి ఇవ్వాలనుంది. పాపం చూసుకుంటే చాలా చేస్తుంది.
పాపం, చూడ్డానికి అందంగా ఉంది, కానీ పిచ్చిదానిలాగా ఉంది. ఏ ఇంటి బిడ్డో ఇలా అయ్యింది.
మార్కెట్లో ఎవ్వరూ తన్ను వదిలిపెట్టలేదని మా చిన్నమ్మ చెప్పింది. ఆమెకే మీ ఆయనే చెప్పాడంట.
తను పెద్ద కిల్లాడని నాకు తెలుసు.
ఏంటి, వాణ్ణి దగ్గరకొచ్చాడా? ఏదో పక్కలో ఉంచి చూసినట్టు చెప్తున్నావ్.